Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయంలోని మూడవ శ్లోకాన్ని ఈ రోజు నేర్చుకోబోతున్నాం. మమ యోనిర్మహద్ బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత. ఎలా చదవాలో చూద్దాం. మమ యో నిర్మహద్ బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవ సర్వ భూతానాం తతో భవతి భారత. పూర్తి శ్లోకం మరొకసారి. మమ యో నిర్మహద్ బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, పరమాత్మనైన నా యొక్క పరాప్రకృతియే దృశ్య పదార్థాలన్నిటిలోకి గొప్పది కనుకను, వాటిని వృద్ధిపరిచేది గనుకను దానిని మహత్ బ్రహ్మ అంటారు. నేను చేయబోయే సృష్టికి అది గర్భం వంటిది. అందులో నేను సృష్టి బీజాన్ని ఉంచుతాను. దానివల్ల హిరణ్య గర్భుడనే ప్రథమ జీవుడు ఉద్భవిస్తాడు. అతడి ద్వారా సమస్త జీవుల, సమస్త పదార్థాల సృష్టి జరుగుతుంది. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పూర్తిగా చూసినట్టయితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి.